సిఐఐ భాగస్వామి సదస్సులో రాష్ట్రానికి అనూహ్యమైనటువంటి పెట్టుబడులు వస్తున్నాయి. దాని మీద మీ స్పందన ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత బ్రహ్మాండమైన సదస్సు అంటే అంతర్జాతీయ స్థాయిలో మెచ్చుకునే విధంగా ఈ సదస్సును నిర్వహించడం అన్నది నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ఒక్కరికే సాధ్యం. ఈ సదస్సు మూలంగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు AndhraPradesh వైపు చూస్తున్నాయి. ఎందుకంటే పెట్టుబడులు అక్కడ పెట్టుబడి పెట్టితే మనకి గ్యారంటీగా మనం సక్సెస్ అవుతాము అన్న నమ్మకం చంద్రబాబు గారు నాయుడు గారి వల్ల, పవన్ కళ్యాణ్ గారి వల్ల, లోకేష్ గారి వల్ల, కూటమి ప్రభుత్వం వల్ల ఏర్పడిందని వాళ్ళకి ప్రగాఢ విశ్వాసం ఉంది. కాబట్టి ఈరోజు ఇన్ని 3,80,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయంటే చిన్న విషయమేం కాదు. అందులో భాగంగా మాకు కూడా విశ్వనాథ్ స్పోర్ట్స్ అండ్ కన్వెన్షన్స్కి భవానీ ఐలాండ్లో 10 ఏకర్స్ అడ్వెంచర్ థ్రిల్ సిటీకి ఏర్పాటు చేయడానికి మాకు ఒక 10 ఎకరాలు కేటాయించడం జరిగింది. జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది. దానికి ప్రత్యేకంగా మా కంపెనీ తరపున, మా మొత్తం నా తరపున కూడా గవర్నమెంట్కి, చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
తర్వాత ఇప్పుడు మన AndhraPradesh నుంచి మారుమూల ప్రాంతాల నుంచి చాలామంది క్రీడాకారులు, ఔత్సాహిక క్రీడాకారులు, ఎంతో మంచి నైపుణ్యం కలిగిన వాళ్ళంతా ఇప్పుడు బయటకు వస్తున్నారు. మొన్న ప్రపంచ కప్లో కూడా చూస్తే రాయలసీమ కడప నుంచి ఎప్పుడూ కూడా కడపకు ప్రాతినిధ్యం వహించిన క్రీడాకారులు మనం అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళ ప్రతిభను కనబరిచిన వాళ్ళు ఎప్పుడూ చూడలేదు. కానీ ఈసారి చాలామంది మారుమూల ప్రాంతాల నుంచి ఉన్న వాళ్ళు క్రీడల్లో బాగా రాణిస్తున్నారు. అటువంటి వారి కోసం మీరు ఏమన్నా ప్రత్యేకంగా సదుపాయాలు కానీ, వాళ్ళకి నైపుణ్య శిక్షణ కోసం ఏమన్నా ఏర్పాట్లు చేయడానికి మీరు ఏమన్నా స్కీమ్స్ ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా ప్రభుత్వ సహకారంతో?
ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి ప్రభుత్వం నుంచి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు మొన్న అనౌన్స్ చేశారు. స్పోర్ట్స్ కాలేజెస్కి, స్పోర్ట్స్ యూనిట్స్కి ఎవరైనా ముందుకు వస్తే దానికి ఇన్సెంటివ్స్ ఇచ్చి ప్రోత్సాహం చేస్తామని చెప్పి మొన్ననే రీసెంట్గా ఒక 1 మంత్ బ్యాక్ అనౌన్స్ చేశారు. అది ఇంకా కొంచెం కార్యరూపం దాల్చడానికి కొద్దిగా టైం పడుతుంది తప్ప డెఫినెట్గా అది కూడా టూరిజం తరహాలో, ఇండస్ట్రీస్ తరహాలో డెవలప్ చేద్దామని వారు కృతనిశ్చయంతో ఉన్నారు. మేము కూడా మా పోర్ట్ స్టేడియంలో ఔత్సాహిక క్రీడాకారులకి ఫ్రీగా కోచింగ్ అయ్యి ఇవ్వడం జరిగింది, జరుగుతుంది కూడా. ఇంకా ఎవరైనా పేద విద్యార్థులు ఉంటే మా దగ్గరికి వచ్చి కాంటాక్ట్ చేస్తే మేము డెఫినెట్గా వాళ్ళకి ఫుల్ సపోర్ట్ చేస్తాము. అలాగే ఇప్పుడు బాబు గారు తలపెట్టిన ఈ స్పోర్ట్స్ యూనివర్సిటీస్, స్పోర్ట్స్ కాలేజెస్కి ఏమన్నా వారు ముందుకు ఇంకా దాన్ని కార్యరూపం దాల్చేలా చేస్తే నిజంగా క్రీడాకారులకి చాలా మంచి అవకాశం కల్పించిన వారు అవుతారు.
ఈ సిఐఐ సదస్సు ద్వారా మన విశాఖపట్నం నగరానికి ఎటువంటి లబ్ధి చేకూరుతుందని మీరు ఆశిస్తున్నారు?
అంతర్జాతీయ శోభ వస్తుంది దీనికి, విశాఖపట్నానికి. న్యాచురల్గా విశాఖపట్నం ఆల్ ఫెసిలిటీస్ ఉన్న సిటీ, మీ అందరికీ తెలుసు, న్యాచురల్ గ్రోత్ ఉన్న సిటీ. దానికి ఇప్పుడు ఈ ఇన్వెస్ట్మెంట్స్, ఈ IT హబ్లు, గూగుల్ అనగా ఏమని ఇవన్నీ కూడా వస్తే ఇంకా ఇది చాలా అంతర్జాతీయ స్థాయిలో ఒక వెళ్ళదు అని అనడానికి ఏం ఆశ్చర్యం అక్కర్లేదు. డెఫినెట్గా మంచి గుర్తింపు వస్తుంది.